ఉగ్రవాద నిర్మూలన, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ భారతదేశానికి అప్పగించడం, ఈ రెండు అంశాల మీద మాత్రమే పాకిస్తాన్ తోటి చర్చలు ఉంటాయి. ఇంకా వేటి మీద మాట్లాడేటటువంటి ప్రసక్తే లేదంటూ భారతదేశం స్పష్టం చేసింది. ఇంకో దేశం జోక్యం చేసుకోవడానికి కూడా ఇష్టం ఉండదు, ప్రత్యేకించి ద్వైపాక్షికంగానే ఈ సమస్య పరిష్కారం కావాలంటూ స్పష్టం చేసింది. ఇప్పుడు దేశంలో చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అసలు పీఓకేని మొన్న జరిగినటువంటి వార్లోని వార్ తరహా ఉద్రిక్త పరిస్థితులు, ఘర్షణ నేపథ్యంలోనే అసలు పీఓకేని స్వాధీనం చేసుకుని ఉండాల్సిందే అనేటి. అయితే అసలు పీఓకేని స్వాధీనం చేసుకోవడం ఒక సెంటిమెంటేనా? భారతదేశానికి చాలా కాలం నుంచి పంతొమ్మిది వందల నలభై ప్రాంతాల నుంచి కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత పీఓకేని అంటే ఇప్పుడు ఉన్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్లో వన్ థర్డ్ భాగాన్ని పాకిస్తాన్ ఆక్రమించడము, తన స్వాధీనంలోనే ఉంచుకోవడంతో అప్పటి నుంచి కూడా ఆ POK మనదే అనేటటువంటి సెంటిమెంట్ దేశంలో కొనసాగుతూ వస్తుంది. నిజంగానే POK వల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా, లేదంటే భావోద్వేగంతో ముడిపడిన అంశం మాత్రమేనా అంటే దేశానికి, భారతదేశానికి POK చాలా అవసరం. రీజనబుల్గా ఏ రకంగా అంటే స్ట్రాటజిక్గా, వ్యూహాత్మకంగా చూసినా, భారతదేశ రక్షణ అవసరాల దృష్ట్యా చూసినా, వాణిజ్యపరమైనటువంటి అవసరాల దృష్ట్యా చూసినా, విదేశాంగ పరంగా చూసినా POK భారతదేశానికి చాలా అవసరం. నిజానికి పాకిస్తాన్కి POK ఒక పర్పస్కి మాత్రమే ఉపయోగపడుతుంది. అక్కడ టెర్రరిజం కేంద్రాలు, ఉగ్రవాద ముఠాలని శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయడం, వాళ్ళని తయారు చేయడం, భారతదేశానికి వ్యతిరేకంగా వాళ్ళని ప్రయోగించడం, ఈ పర్పస్ కోసమే పాకిస్తాన్ వాడుకుంటుంది పీఓకేని, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని. కానీ భారతదేశానికి కేవలం సెంటిమెంట్ మాత్రమే కాదు, భారతదేశానికి అనేక రకాలైనటువంటి ప్రయోజనాలకి ఆధారంగా ఉండేందుకు POK ఉపయోగపడుతుంది అనేది విదేశాంగ నిపుణులు, ఆర్థిక నిపుణులు, రక్షణ నిపుణులు చెప్తున్నటువంటి విషయం. ఇప్పుడు అసలు ఇది సెంటిమెంట్గానే మన ప్రజలకు తెలుసు, కానీ POK వల్ల మనకి భారతదేశానికి చేకూరేటటువంటి ప్రయోజనాల గురించి చర్చిస్తే కనుక పీఓకేకి ఉండేటటువంటి బార్డర్ సరిహద్దు ప్రాంతాలు అటు ఉజ్బెకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, కజకిస్తాన్ కావచ్చు, ఇలాంటి దేశాలతోటి పీఓకేకి సరిహద్దులు ఉన్నాయి. అంటే చైనా ఈ సరిహద్దుల్ని చాలా వాణిజ్యపరంగా వాడుకుంటూ one road one belt initiative అంటే వాణిజ్యపరమైన తన అవసరాలకి పీఓకేని, అంటే పాకిస్తాన్ ఎలాగో చైనా చేతిలో ఇప్పుడు పనిముట్లా మారిపోయింది కనుక పాకిస్తాన్ని ఒత్తిడి చేసి అక్కడ ప్రత్యేకమైన రోడ్డు రవాణా సౌకర్యాలు, మౌలిక వసతులు ఏర్పాటు చేసుకుంటూ తన వ్యాపారపరమైనటువంటి అవసరాలకి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని చైనా వాడుకుంటుంది. భారతదేశం ఇప్పటికే దీని మీద చాలా అభ్యంతరాలు వ్యక్తం చేసినా పాకిస్తాన్ అధీనంలో ఉండడము, చైనా బలమైన దేశం కావడంతో POK గుండా అంతర్జాతీయ వాణిజ్యానికి చైనా చాలా వినియోగించుకుంటుంది. దీనికి ప్రధాన కారణం ఆఫ్ఘనిస్తాన్తోని, ఉజ్బెకిస్తాన్తోని, కజకిస్తాన్తోని పీఓకేకు ఉండేటటువంటి సరిహద్దులు. ఇప్పుడు కనుక భారతదేశం పీఓకేకి స్వాధీనం అయితే కనుక, భారతదేశానికి POK స్వాధీనం అయితే కనుక చైనాకి, చైనా వాణిజ్యానికి, చైనాకి చెక్ పెట్టేందుకు చాలా అవకాశం ఉంటుంది. చైనా విస్తరిస్తున్నటువంటి ప్రాబల్యాన్ని నిరోధించేందుకు, నియంత్రించేందుకు మొదటి మనకు లభించేటటువంటి ప్రయోజనం అతిపెద్ద దేశమైనటువంటి చైనాని కంట్రోల్ చేసేటటువంటి అవకాశం వాణిజ్యపరంగా ఈ పీఓకే భారతదేశం సొంతమైతే కనుక అవకాశం లభిస్తుంది. రెండవ పెద్ద ప్రయోజనం, ఇమీడియట్గా లభించే ప్రయోజనం ఏంటంటే టెర్రరిజం. ప్రధానంగా పాకిస్తాను తన దేశంలో ఉండేటటువంటి మోకలు, ముఠాలు వీటన్నిటికంటే కూడా భారతదేశానికి చేర్చి ఉండేటటువంటి పీఓకే ద్వారా ఉగ్రవాదాన్ని ఎగదోయడము, ఉగ్రవాదులకి ఒక సానుకూలమైనటువంటి ప్రదేశంగా, శిక్షణ కేంద్రంగా పీఓకేని వాడుతుంది. అందువల్ల భారతదేశం నిరంతరం సంఘర్షణ, యుద్ధం పరిస్థితులను ఎదుర్కొంటుంది. ఈ పీఓకే స్వాధీనం అయితే కనుక ఉగ్రవాద ముఠాలని, ఉగ్రవాద మోకలను పూర్తిగా నిర్మూలించేందుకు, నియంత్రణ చేసేందుకు అవకాశం ఉంటుంది. కనుక మన దేశానికి శాంతి భద్రతల రీత్యా pok స్వాధీనం అనేది రెండో పెద్ద అవసరం. ముఖ్యంగా ఇదే ప్రధానమైనటువంటి అవసరంగా చాలా కాలం నుంచి తెలుసు. కానీ చైనాను కూడా కంట్రోల్ చేయొచ్చు అనేది రెండో వాణిజ్యపరమైనటువంటి అవసరం. ఇక చూస్తే కనుక ఇక్కడ ఉండేటటువంటి సహజ వనరులు, సహజ వనరులు చాలా విలువైనటువంటి సహజ వనరులు ఇక్కడ ఉన్నాయి. అణుశక్తినికి ఉపయోగపడేటటువంటి యురేనియం నిల్వలు అపారంగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నాయి. వీటిని అణు విద్యుత్తు వాడుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి చీనాబ్, జీలం ఈ నదుల ద్వారా వీటికి సంబంధించి జల విద్యుత్ ప్రాజెక్టులని తయారు చేసుకోవడానికి కూడా మనకి జల విద్యుత్తును విస్తారంగా తయారు చేసుకునేటటువంటి అవకాశం లభిస్తుంది. ఇంకా ఇప్పుడు మనకి కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల ఆసియా ఇతర దేశాలకి చేరుకోవాలి, ఆఫ్ఘనిస్తాన్ ఇతర దేశాలకు చేరుకోవాలంటే పాకిస్తాను, ఇరాను ఆ ప్రాంతాల గుండా వెళ్లాల్సి వస్తుంది. ఇటీవల కాలంలో మనం చూసాము, వైమానికంగా ఎయిర్ స్పేస్ని వాళ్ళు ఒప్పుకోకపోతే కనుక పాకిస్తాను చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు పీఓకే వస్తే కనుక ఆఫ్ఘనిస్తాన్ ఇతర ఆసియా దేశాలకు చేరుకోవడానికి మనకి చాలా సులువైనటువంటి ప్రాంతంగా ఉంటుంది. ప్రత్యేకించి ఉజ్బెకిస్తాన్ కావచ్చు, కజకిస్తాన్ కావచ్చు, రష్యా కావచ్చు, ఇలాంటి వాటికి ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, వీటన్నిటికీ ఒక సులభమైనటువంటి మార్గం మనకి నేరుగా సరిహద్దు ఏర్పడుతుంది. అందువల్ల ఇదొక పెద్ద ప్రయోజనం, అంతర్జాతీయంగా పెద్ద ప్రయోజనంగా చెప్పాలి. ఇక రష్యా రష్యా నుంచి మనం ఆయిల్ని చాలా చౌకగా కొనుక్కుంటూ ఉంటున్నాం. కానీ సముద్ర మార్గం ద్వారా ఆయిల్ని రవాణా చేసుకోవాల్సి వస్తుంది. ఇది చాలా టైము అండ్ ఖర్చుతో కూడినటువంటి వ్యవహారంగా ఉంది, సముద్రాలు ఓడల ద్వారా తెచ్చుకోవడం ఇదంతా. ఇప్పుడు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీరే కనుక మన సొంతమైతే కనుక అక్కడ ఉండేటువంటి గిల్గట్ కావచ్చు, బాల్టిస్తాన్ కావచ్చు, వీటితో పాటు సరిహద్దు ఏర్పడుతుంది కనుక రష్యా నుంచి నేరుగా మనం పైప్ లైన్ ఏర్పాటు చేసుకుని ఆయిల్ని దిగుమతి చేసుకోవచ్చు. అంటే చాలా చౌకగా, వేగవంతంగా, ఎంత అవసరమైతే అంతా తెచ్చుకునేటటువంటి ఫెసిలిటీ వస్తుంది. ఇది చాలా భారతదేశ ఇంధన అవసరాలకి అత్యంత కీలకంగా మారుతుంది. ఇలా రకరకాల ప్రయోజనాలు అంటే ఒకటి ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి పీకు పీఓకే అవసరం, రెండు చైనాని నియంత్రించడానికి పీఓకే అవసరము, అక్కడ ఉండేటటువంటి సహజ వనరులతోటి అణు విద్యుత్తు కావచ్చు, అణుశక్తి కావచ్చు, ప్రత్యేకించి జల విద్యుత్ కావచ్చు, వీటికి ఉపయోగపడుతుంది. అంతర్జాతీయ సరిహద్దులు ఆసియా దేశంతో నేరుగా అంతర్జాతీయ సరిహద్దులు ఏర్పడతాయి. రష్యా నుంచి నేరుగా ఆయిల్ దిగుమతి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది పైప్ లైన్ ద్వారా. ఇలా అనేక రకాల ప్రయోజనాలు మనకి పీఓకేతో ముడిపడి ఉన్నాయి. కేవలము ఒక సెంటిమెంటు జమ్మూ అండ్ కాశ్మీర్లో భాగం కనుక గతంలో మనకు ఉంటే బాగుంటుందని కాకుండా ఇప్పుడు ఏర్పడినటువంటి పరిస్థితుల నేపథ్యంలో అంతర్జాతీయంగా భారతీయ అవసరాలు తీర్చడానికి కూడా pok చాలా పెద్ద ఉపయోగంగా ఉంటుంది. అందువల్లనే గతంలో అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రాంతంలో ఇవన్నీ అంటే యురేనియం నిల్వల గురించి కానీ, చైనా వాణిజ్యం అప్పటికి లేదు, ఉగ్రవాదం గురించి కానీ, లేదంటే రష్యాతో నేరుగా ఆయిల్కి సంబంధించి కానీ, ఇవన్నీ అప్పట్లో ఇంతటి ఆలోచన కానీ ఇంతటి అవసరాలు, భవిష్యత్తు అవసరాలు ఇవన్నీ ఇప్పుడు ఇటీవల కాలంలో గడిచిన రెండు మూడు దశాబ్దాలుగా మనకి ఇవన్నీ తెలిసి వచ్చినటువంటి అవసరాలు, అవకాశాలు. అప్పట్లో నలభై ఏడులోనే మనకి ఇవన్నీ లేకపోవడం వల్ల, ఇంత ఆలోచన లేకపోవడము, ఈ ఈ ప్రయోజనాలు ఉన్నాయి అనేది తెలియకపోవడం వల్ల, అంటే ఇతర దేశాలతో మన సంబంధాలు కూడా అప్పుడు అంతగా లేవు కనుక అందువల్లనే దానిని వదిలేసుకుని, అంటే చివరి అవకాశాలుగా అప్పట్లో మనకి స్వాధీనం చేసుకునేటటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితికి వెళ్ళి ఒప్పందం కుదుర్చుకోవడము, మధ్యలోనే వదిలేసుకోవడం, దీంతో pok మన చేజారిపోయింది. కానీ ఇప్పుడు వాస్తవిక పరిస్థితులను చూస్తుంటే భారతదేశానికి ఇతర దేశాలతో అంతర్జాతీయ సంబంధాలకి, ఉగ్రవాద నిర్మూలనకి, ఇంధన అవసరాలు తీర్చుకోవడానికి, వీటన్నిటికీ కూడా pok చాలా కీలకంగా మారుతుంది. అందువల్ల pok మీద మరింత ఒత్తిడి పెంచాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. నిజానికి pok అనేది ఒక సెంటిమెంటు, భావోద్వేగమే కాకుండా భారతీయుల అవసరాలు, ఇండియా యొక్క భవిష్యత్తు అవసరాలు కూడా ఉపయోగపడేటటువంటి ఒక ప్రధానమైనటువంటి భౌగోళిక భాగంగా మనం చూడాల్సి ఉంటుంది.